Hello everyone, welcome to RSK devotional. మనం Sadhguru రచించిన inner engineering బుక్లో ఇప్పుడు వరకు అయితే 3 పార్ట్లు అయితే చూసాము. నేను కోల్పోయిన వేళ అనే టాపిక్లోంచి ఈ టాపిక్ని అయితే కంటిన్యూ చేద్దాం. హై స్కూల్ పూర్తయిన తర్వాత మైసూరు విశ్వవిద్యాలయ గ్రంథాలయంలో నేను స్వ అధ్యయనం చేపట్టాను. ప్రతిరోజు అక్కడికి ఉదయం 9 గంటలయ్యేసరికి అడుగుపెట్టే మొదటి వ్యక్తిని, రాత్రి 8:30 అయిన తర్వాత చిట్ట చివరిగా బయటికి నెట్టేయబడే వ్యక్తిని నేనే. ఉదయం అల్పాహారానికి, రాత్రి భోజనానికి వేళకి మధ్య నాకు జీవన ఆధారాలు పుస్తకాలే. నేను భోజన ప్రియుణ్ణి అయినా ఒక ఏడాది పాటు మధ్యాహ్నం భోజనం మానేశాను. హోమర్ మొదలుకొని పాపులర్ మెకానిక్స్ దాకా, కఫ్కా నుండి కాళిదాసు దాకా, డాంటే నుండి డెన్నిస్ the menace దాకా ఏది దొరికితే అది చాలా విస్తృతంగా చదివాను. ఆ ఒక్క ఏడాదిలో నేను ఎంతో పరిజ్ఞానమైతే సంపాదించాను. కానీ నాలో ఇదివరకెన్నడూ లేనన్ని ప్రశ్నలు తలెత్తాయి. మా అమ్మ కళ్ళనీళ్ళు పెట్టుకోవడం వల్ల నేను అయిష్టంగానే మైసూర్ విశ్వవిద్యాలయంలో ఆంగ్ల సాహిత్యపు విద్యార్థిగా ప్రవేశించాను. కానీ కోట్లాది ప్రశ్నల కాలమేఘం ఒకటి నా చుట్టూ ఒక చీకటి వలయమై నిరంతరం నాతోటి పయనించసాగింది. నా తలలో అలా తిరుగుతూ ఉండే సందేహాల వలయాలన్నీ తొలగించడం గ్రంథాలయాలకు కానీ నా ప్రొఫెసర్లకు కానీ సాధ్యం కాలేదు. ఎప్పటిలాగే నేను క్లాసు లోపల కంటే బయటే ఎక్కువ సమయం గడిపేవాడిని. క్లాసులో జరిగేదల్లా విద్యార్థుల చేత నోట్స్ రాయించడం మాత్రమే అనిపించేది. ఎలాగూ నాకు స్టెనోగ్రాఫర్ ఉద్యోగం చేసే ఉద్దేశం లేదు. అందుకని ఒకసారి నేను లెక్చరర్ని ఆమె నోట్స్ ఇవ్వమని అడిగాను. దాన్ని ఫోటో కాపీ తీసుకుంటే ఆవిడికి అది బయటికి చదివే బాధ తప్పుతుంది, నాకు తరగతికి హాజరవ్వాల్సిన అగాత్యం తప్పుతుంది. చివరికి నేను అందరూ లెక్చరర్లతోనూ ఒక ఒప్పందం కుదుర్చుకున్నాను. వాళ్ళు నెలలో ప్రతిరోజు నేను హాజరైనట్టు నమోదు చేస్తారు. నెలలో ఆఖరి రోజున నివేదిక సమర్పిస్తారు. ఆ రోజు నేను హాజరై వాళ్ళు నాకు మాట ఇచ్చినట్టుగా నెలంతా హాజరు ఇచ్చారా లేదో అని చూసుకునేవాడిని. కొంతమంది మిత్రులం కాలేజీ ఆవరణలో ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద కలుసుకునేవాళ్ళం. ఎవరో దానికి బానియన్ ట్రీ క్లబ్ అని పేరు పెట్టారు. అది అందరికీ నచ్చే ఆ పేరు ఖాయం అయిపోయింది. మా క్లబ్కి మేం వినోదం కోసమే ఈ పని చేస్తున్నాం అనే నినాదం ఉండేది. అక్కడ మేమంతా రకరకాల విషయాల పైన చర్చించుకునేవాళ్ళం.
మా కబుర్లన్నీ మోటార్ సైకిళ్ళ మీద కూర్చొని ఉండగానే సాగేవి. జావా మోటార్ సైకిల్ని మరింత వేగంగా వెళ్ళేలా చేయడం ఎలా అన్న విషయం దగ్గర నుంచి ఈ ప్రపంచాన్ని మెరుగుపరచడం ఎలా అన్న విషయం వరకు ఎన్నో విషయాలు మాట్లాడుకునేవాళ్ళం. అంతసేపు మా మోటార్ సైకిల్ మీద నుండి కిందకి దిగేవాళ్ళం కాదు. అలా దిగితే అపచారం చేసినట్టే. యూనివర్సిటీ చదువు పూర్తి చేసే వేళకి మోటార్ సైకిల్ మీద దేశమంతా చుట్టేశాను. మొదట్లో దక్షిణ భారతదేశమంతా నా సైకిల్ మీద తిరిగిన నేను తర్వాత మోటార్ సైకిల్ పైన ఎడాపెడా దేశమంతా తిరిగాను. అలా తిరుగుతున్నప్పుడు దేశపు సరిహద్దులన్నీ దాటడం సహజమైన విషయమే. కానీ నేను ఇండియా నేపాల్ సరిహద్దు చేరినప్పుడు ముందుకు వెళ్ళడానికి నా motor cycle registration, driving licence సరిపోవని చెప్పారు. అదనపు పత్రాలు కావాలన్నారు. ఆ తర్వాత తగినంత డబ్బు సంపాదించి ఎలాగైనా ప్రపంచమంతా నా మోటార్ సైకిల్ మీద చుట్టి రావాలన్నది నా కలగా మారింది. అది కేవలం తిరగాలన్న కోరిక మాత్రమే కాదు, నేనొక తీవ్రమైన అశాంతితో ఉండేవాడిని. నాలో ఎప్పుడూ ఏదో తెలుసుకోవాలన్న తపన ఉండేది. అదేమిటో నాకు తెలియదు. అది ఎక్కడికి వెళితే దొరుకుతున్నదన్నది అసలే తెలియదు. కానీ అంతరంతరాల్లో నాకు తెలుసు నాకింకా ఏదో కావాలని. ప్రత్యేకించి నేనొక ఆవేశపరుణ్ణని అనుకోను. జీవితాన్ని జీవించాలన్న కోరిక ఉన్నవాణ్ణి మాత్రమే. నా చేతల వల్ల కలిగే పర్యవసానాల గురించి జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి అడుగేసేవాడిని. ఎంత సాహసంతో కూడినవైతే అంతగా అవి నన్ను ఆకర్షించేవి. ఒకసారి ఎవరో నాతో అన్నారు, నన్ను పరిరక్షించే దేవత ఎవరో కానీ చాలా మంచిదని, తీరిక అన్నది లేకుండా అహర్నిశలు పనిచేస్తూ ఉంటుందని. నాకెప్పుడు పరిమితులు అధిగమించాలని, అప్పటి వరకు చేయలేనిది చేయాలని ఉండేది. ఏది ఎందుకు అన్నవి నాకసలెప్పుడు ప్రశ్నలుగా కనిపించలేదు. నాకున్న ప్రశ్నల్లా ఎలా అన్నదే. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే తెలుస్తుంది, నాకు తెలుసు ఆ ఎలా అన్నది నేను మాత్రమే నిర్ణయించగలగదని, అది నాలో నుండి రావాల్సిందేనని. కోళ్ళ ఫారాల వ్యాపారం మంచి ఊపులో ఉన్న రోజులవి. గమ్యం లేని నా స్వేచ్ఛ వ్యవహారానికి కొంత డబ్బు సంపాదించవచ్చు అనుకుని అందులోకి దిగాను. మా నాన్నగారు, నేను నలుగురికి ఏమని చెప్పాలి, నా కొడుకు కోళ్ళు పెంచుతున్నాడనా అని అడిగారు. అయినా సరే నా కోళ్ళ ఫారంని మొదటి నుంచి చివరి దాకా ఒంటి చేత్తోనే నిర్మించాను. వ్యాపారం బాగా అభివృద్ధిలోకి వచ్చింది. నెమ్మదిగా లాభాలు రావడం ప్రారంభించాయి. ప్రతిరోజు ఉదయం 4 గంటలు వ్యాపారానికి కేటాయించేవాడిని. మిగిలిన రోజంతా చదువుతూ, కవిత్వం రాసుకుంటూ, నూతిలో ఈత కొడుతూ, ధ్యానం చేస్తూ, పెద్ద మర్రి చెట్టు ఎక్కి ఏవో కలలు కంటూ గడిపేవాడిని. ఈ కోళ్ళ ఫారం విజయం నన్ను మరింత సాహసానికి పురికొల్పింది.
మిగతా వాళ్ళ పిల్లలందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, వ్యాపారవేత్తలు, సివిల్ సర్వెంట్లు అయ్యారు లేదా అమెరికా వెళ్ళారంటూ మా నాన్నగారు ఎప్పుడూ వాపోయేవారు. నేనెక్కడికి వెళ్ళినా నన్ను కలిసిన స్నేహితులు, చుట్టాలు, చిన్నప్పటి బడిలోని ఉపాధ్యాయులు, కాలేజీ లెక్చరర్లు అందరూ ఓహో, జీవితంలో నువ్వేదో సాధిస్తావనుకున్నాం కానీ నువ్వేమో వృధాగా కాలం గడిపేస్తున్నావు అనేవారు. నేను దాన్నొక సవాలుగా స్వీకరించాను. ఒక సివిల్ ఇంజనీర్ మిత్రుడి భాగస్వామ్యంతో నిర్మాణ రంగంలోకి దిగాను. 5 ఏళ్లలో మేము మైసూర్లో పేరు పొందిన ప్రైవేట్ కాంట్రాక్టర్లలో ఒకరిగా, ఒక ముఖ్యమైన నిర్మాణ సంస్థగా ఎదిగాం. ఈ నమ్మశక్యం కాని పరిమాణానికి మా నాన్నగారు ఎంతగానో ఆనందించారు. నేను ఎప్పుడు ఏదైనా సరే చేయగలనన్న నమ్మకంతో ఎంతో హుషారుగా కొత్త కొత్త సవాళ్ళ కోసం ఉరకలేస్తూ ఉండేవాడిని. మీరు చేసిన ప్రతి పని విజయవంతమైతే ఆకాశంలోని గ్రహాలన్నీ సూర్యుడి చుట్టూ కాకుండా మీ చుట్టూ తిరుగుతున్నాయని మీరు అనుకుంటారు. సో ఈ వీడియోనైతే ఇక్కడ వరకు అయితే ఆపుతున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం ఈ టాపిక్ని కంటిన్యూ చేద్దాము. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ సపోర్ట్ అయితే నాకు ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ ముందు ముందు అయితే తీసుకొని వస్తాను. Thank you for watching.